హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. ఈరోజు నేను మామిడికాయ పప్పు చేశానండి. దీనికోసం ముందుగా ఈ ఒక చిన్న మామిడికాయ, ఒక టమాటా, ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకున్నాను. పప్పు కోసం నేను ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం కట్ చేసుకుని పొక్కు తీసుకొని కట్ చేసుకున్నటువంటి మామిడికాయని ఇందులో యాడ్ చేసుకున్నాం. అదేవిధంగా 10-15 పచ్చిమిర్చిని, ఒక్క టమాటా కట్ చేసి వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుండా కూడా చేసుకోవచ్చు. దీనికి సరిపడా వాటర్ పోసుకొని ఇప్పుడు కుక్కర్ని మూత పెట్టుకొని నేనైతే 3 విజిల్స్ రానిచ్చుకున్నానండి. మీ ఇష్టం, మీరు తీసుకునే పప్పుని బట్టి విజిల్స్ తీసుకోండి. విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికిందండి పప్పు మామిడికాయ. ఇప్పుడు దీన్ని ఒక పప్పు గుత్తి తీసుకొని మంచిగా ఎనుపుకుందామండి. ఒక రాళ్ళుప్పు వేసుకున్నాను, ఒక స్పూను వేసుకొని మంచిగా పప్పు గుత్తితోటి మెత్తగా ఎనుపుకోవాలండి. పప్పు మొత్తాన్ని ఈ విధంగా మంచిగా ఎనుపుకోవాలండి. మెత్తగా ఎనుపుకుంటేనే మామిడికాయ పప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మంచిగా ఎనుపుకొని పప్పు అనేది పక్కకు పెట్టుకుందాం. చూసారా, ఈ విధంగా మెత్తగా ఎనుపుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం ఇందులో ఒక చిన్న ప్యాన్ గ్యాస్ మీద పెట్టుకుందామండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు కోసం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, అదేవిధంగా కట్ చేసినటువంటి 1 ఆనియన్, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 5 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఇవన్నీ ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాము. ముందుగా మనం ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పులో ఈ పోపును అనేది యాడ్ చేసుకుందామండి. ఇది మంచిగా ఒకసారి కలుపుకుందాం. మిర్చి అనేది కొంచెం ఘాటు తక్కువ ఉన్నాయండి, అందువల్ల నేను కారం సరిపోలేదని 1 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేశానండి. దీన్ని కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక పొంగు రానియాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ఒక కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర మొత్తం కలిసే విధంగా పప్పుని ఒకసారి కలుపుకొని ఈ విధంగా ఒక పొంగు వచ్చిందంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ పప్పు అనేది రెడీ అయిందండి. ఈ వీడియోని కనుక నచ్చితే please like, share, subscribe my channel Prabhavlogs. Bye అండి అందరికీ.